అత్యంత సన్నిహితులైన లోగస్ పల్ వేక్షకులకు శుభాభివందన్నారు యేసుక్రీస్తు వారు సృష్టికర్త లేక దేవుని చేత సృష్టించబడిన వారా ముందుగా కొలసీ పత్రిక మొదటి అజ్యం పదహార వచ్చిన చదవండి ఎలైనగా ఆకాశం భూమి ఎందు నవ్యో దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన ఎందు సృజించబడును సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజించబడును ఉంటుంది అయితే ఈ రోజు అనేకమైన క్రీస్తు విరోధులు యేసు క్రీస్తు వారిని ఒక గొప్ప వ్యక్తిగా ప్రవక్తగా బోధకునిగా అంగీకరిస్తూనే యేసు ప్రభు వారిని దేవునిచే సృష్టించబడిన ఒక వ్యక్తిగా చిత్రీకరిస్తున్నారు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు ఈ అంశము ఈ రోజు తలెత్తిన అంశం కాదు మొదటి శతాబ్దపు సనాతన క్రైస్తవ్యం ఏసుక్రీస్తు వారిని సృష్టి కర్తేగాని సృష్టించబడిన వారు కాదని దేవుని ఊపిరిచే కలిగిన బైబిల్ ద్వారా నిరూపించగలిగారు మొదటి శతాబ్దపు క్రైస్తవ మత సంక్షేమంలో యేసుక్రీస్తు వారు సృష్టించబడిన వాడు కాదు అని సృష్టి కర్త అని గట్టిగా వాదించబడింది ఈ విమర్శకులలో ముస్లిములు చెప్పేదేమనగా యేసుక్రీస్తు ప్రభు ఒక సామాన్య మానవ ప్రవక్త ఈయన అల్లా అనే దేవుని ద్వారా అద్భుతమైన రీతిలో జన్మించారు అని చెప్తున్నారు అలాగే మార్మోన్లు ఆర్యనిజం వాళ్ళు చెప్పేది ఏంటంటే తండ్రి అయిన దేవునికి ఏ విధంగా ఆది కలదో యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆది అంటే బిగినింగ్ అనేది ఉంటుంది అని చెప్తున్నారు అలాగే కొంతమంది సాక్షులు చెప్పేది ఏంటంటే యేసుక్రీస్తు వారు యహోవ దేవుని మొదటి సృష్టి అని చెప్తున్నారు ఆయనకు మెకాయలు దేవదూత అని కూడా పేరు పెట్టారు అంటే మికాయలు దేవదూతతో సమానమని దేవదూతతో పోలుస్తున్నారు వీరి వాదనలన్నీ ఒకసారి ప్రక్కన పెట్టి యేసుక్రీస్తు సృష్టికర్త లేక సృష్టించబడిన అని తెలుసుకోవడానికి మనకి ఒకటే ఆధారం ఆయనే మన మిసియాభు వారు తన పరిచర్యలో పదే పదే ఆయనకు దేవునికి మాత్రమే కలిగిన లక్షణాలు కలవని సృష్టించబడిన వాడు కాదని సృష్టి కర్త అని సాక్ష్యాలతో నిరూపించుకున్నాడు దీనిలో మొదటిగా మార్కు వర్త రెండు వద్యం ఇరవై ఎనిమిదో వచ్చినంచుదండి అందువలన మనిషి కుమారుడు విశ్రాంతి దినమనుకో ప్రభువై ఉన్నాడని వారితో చెప్పాను విశ్రాంతి దినము దేవుడు నియమించిన ముఖ్యమైనటువంటి ఆజ్ఞల్లో ఒకటి అయితే ఇక్కడ యేసుక్రీస్తు వారు మాత్రము తన విశ్రాంతి దినమునకు ప్రభువును అని సెలవిస్తూ ఉన్నాడు ముస్లింలు ఎవరైతే యేసుక్రీస్తు వారు దేవుడు కాదు దేవుని ప్రవక్త మాత్రమే అని చెప్తున్నారో వారి కురాను లోని దేవుని ఊపిరి అయినటువంటి బైబిల్లో గాని ఏ ప్రవక్త అయినా నేను విశ్రాంతి దినమునుకు ప్రభువును అని ప్రకటించారేమో చూపగలరా మీరే ఆలోచించేయండి విశ్రాంతి దినమునకు ప్రభువు అని ఎవరిని కొలుస్తారు విశ్రాంతి దినమునుకు దేవుడే ప్రభువు గనుక అలాగే రెండు విషయం తెలియజేస్తాను యోహాన్ స్వార్థ పదిహేడవ అధ్యయం ఐదవ వచనం తండ్రి లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉన్నదో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యుద్ధ మహిమపరచము లోకము పుట్టక మునుపు క్రీస్తు వారికి ఏ మహిమ ఉన్నది దేవునితో సమానమైనటువంటి మహిమ ఉన్నది అలాగే మూడవ సందర్భాన్ని కూడా తెలియజేస్తాను మతీసు వార్త పద్నాలుగు అధ్యయ ముప్పై మూడవ వచనం అంతట ధోనిలో ఉన్న వారు వచ్చి నీవు నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకు మొక్కిరి అని సృష్టికర్త ఆయన దేవునికే పరిమితమైన ఆరాధనను యేసు వారు స్వీకరిస్తున్నారు తండ్రి అని యేసుక్రీస్తు వారు ఆరాధనకు యోగ్యుడు ఎలా అవుతాడు ఎందుకనంటే యేసుక్రీస్తు వారు ఆరాధనకు యోగ్యుడు గనక దేవుని మహిమతో ఉన్నవాడి గనక అంతేకాదు భవిష్యత్తులో కూడా యేసుక్రీస్తు వారు తన మహిమగల ఆసీనుడై లోకమునకు తీర్పు తీరుస్తారని హెచ్చరిస్తున్నారు అలాగే మతే స్వాతి ఐదవ తన మహిమతో మనిషి కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును అప్పుడు సమస్త జనములను ఆయన ఎదుట పోగు చేయబడుతురు గొల్లవాడు మేకల నుండి గుర్రలను వేరుపరుచినట్లు ఆయన వారిని వేరుపరిచి కుడివైపున గుర్రెలను ఎడమవైపున మేకలను నిలవబెట్టును అప్పుడు రాజు తన కుడివైపున వైపున ఉన్న వారిని చూసినా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపర్చట రాజ్యము స్వతంత్రించుకున్నది వాక్య భాగాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి ఇక్కడ యేసుక్రీస్తు వారి దేవుడు మాత్రమే కూర్చుని సింహాసనము గల సింహాసనం మీద కూర్చుని ఈ లోకానికి తీర్పు తీరుస్తాడని హెచ్చరిస్తున్నారు ఈ విధంగా దేవుని యొక్క సింహాసనం మీద కూర్చుని తీర్పు తీర్చే ఒక సామాన్య ప్రవక్తని ముస్లింలు వారి కన్నులారా చూపగలరా యేసుక్రీస్తు వారి వ్యక్తిగతంగా కేవలం దేవుడు మాత్రమే క్షమించగలిగిన ఒక పాపాత్మురాలైన స్త్రీ యొక్క పాపాలన్నిటినీ తీసివేశాడు లోకస్ వార్త ఏడు వాస్యం నలభై ఎనిమిది వస్తువులు నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని ఆమెతో అన్నారు అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చున్న వారు పాపములు క్షమించుతున్న ఇతనెవరని తమలో తాము అనుకొనసాగారు అందుక నీ విశ్వాసము నిన్ను రక్షించను సమాధానము గలదానవై వెళ్ళిమని ఆ స్త్రీతో చెప్పారు ఆయన ఎవరో ఒక ప్రవక్త లేక దేవుడా అనే అనుమానం ఆ రోజు భోజన పంక్తిని కూర్చున్న వారికి వచ్చినట్లుగా ఈ రోజు మన ముస్లిం రావడం లేదు సహోదరు బైబిల్ అర్థం కొన్ని విమర్శకుల ప్రయత్నాలు కూడా ఆ విధంగానే ఉన్నాయి యేసుక్రీస్తు వారితో పాటు మూడు సంవత్సరాలు పరిచయం చేసిన శిష్యులు ఆయన సృష్టికర్త అని తెలుసుకున్నారు ఆయన ఆరాధించారు యేసుక్రీస్తు ప్రియ శిష్యుడైనటువంటి యోహాన్ గారు యోహాను సువార్తను ప్రారంభిస్తూనే ఆయన ఆది ఎందు ఉన్నవాడు అని సంబోధించాడు మరొక శిష్యుడైన నా నా దేవా అని వద్ద ఇరవయో యోహన్ ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే బైబిల్లో అనేకమైన చోట్ల మనుషులు దేవతలకు ప్రవక్తలకు మృక్కినప్పుడు వారు వాదించి మాకు సర్వ సృష్టికర్త అయిన దేవునికే ఆ ఘనత చెందాలి అని వారిని నివారించేవారు యేసుక్రీస్తు మాత్రం అద్భుతముగా తనని దేవుడు అన్న తోమాను ఏమాత్రము వాదించలేదు ఇంకా నీవు నన్ను చూసి నమ్మితి గనుక చూడక నమ్మిన వారు ధన్యులు అని యేసుక్రీస్తు వారు సమాధానం ఇచ్చారు ఇప్పుడు మనం ఆయనను ప్రత్యక్షంగా చూడకపోయినా ఆయనను దేవుడిని నమ్ముతున్నాం గనుక మనము కూడా దన్యులమవ్వవచ్చు అవసరడైన పౌల్ గారు మన యేసుక్రీస్తు వారిని సర్వాధికారి అయిన దేవుడు అంటున్నాడు అంతేకాదు దైవత్వం యొక్క సర్వసంపూర్ణత క్రీస్తు నందు నివసిస్తున్నది అని సంబోధించాడు రోమిలకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో లేఖ చదవండి పితరులు వీరువారు శరీరమును బట్టి క్రీస్తు వీరులో పుట్టిన ఈయన సర్వాధికారి అయి దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అని ఈ లేఖనములో స్పష్టత మనకు తెలుస్తుంది పితరులందరూ వీనిలో ఉన్నారు ఈయన నుంచే వచ్చారు శరీరము కోసం క్రీస్తు వీరులో నుంచి పుట్టారు తులసి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో లేఖనం చూడండి ఎలా దైవత్వం యొక్క సర్వసంపూర్ణత శరీరముగా క్రీస్తు నందు నివసిస్తుంది అని ఉంటుంది మరొక శిష్యుడైన పేతృగారు యేసుక్రీస్తు వారిని గురించి బోధించింది ఏంటంటే యేసుక్రీస్తు వారి ఎందు విశ్వాసముంచి వాడు ఆయన మూలముగా పాప క్షమాపణ నందునని ప్రవక్తలందరూ సాక్ష్యమిచ్చుతున్నారు అంటున్నాడు అంటే విమర్శకులు చెప్పినట్లుగా యేసుక్రీస్తు వారు సామాన్య ప్రవక్త అయితే ప్రవక్తలందరూ ఏసయ్య మూలముగా పాప క్షమాపణ పొందుతారు అని ఈ విధంగా సాక్ష్యం ఎందుకు ఇస్తారు అలాగే అపుస్తల కార్యాల పదో జీ నలభై మూడు చూడండి ఆయన ఎందు విశ్వాసం ఉంచి వారెవరో వారు ఆయన నామము మూలముగా పాప క్షమాపణ ఉందని ప్రవక్తలందరూ ఆయన గురించి సాక్ష్యం ఇచ్చున్నారని వాక్యం ఉంటుంది ఈయన ప్రవక్తే అయినప్పుడు ప్రవక్తలందరి పాపమును ఈయన లక్ష్యమించగలుగుతాడు ఎందువలన అంటే విమర్శకులు చెప్పినట్టు ఈయన ప్రవక్త కాదు దేవునికి అద్వితీయ కుమారుడు సొంత కుమారుడు యశుక్రీస్తు వారు రోమపత్రిక చూడండి ఎనిమిదో అధ్యయనం నాలుగో వచనం దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరం ముందు పాపమునకు శిక్ష విధించను అని లేఖనం చూడండి దేవుడు సొంత కుమారుడే అద్వితీయ కుమారుడు కూడా దేవుని సొంత కుమారుడని యేసుక్రీస్తు వారు సృష్టికర్త గాని సృష్టించబడిన వారు కాదు ఆయన ఎల్లప్పుడు నిరంతరం ఉండేవాడు ఆయనకు ఆది అంతము లేవు ప్రారంభము లేదు ముగింపు లేదు అందుకే ఆల్ఫా ఒమైగా ఆదియు అంతము అని ఉంటుంది ఆయన సర్వాధికారి అయిన దేవుడు సర్వ అధికారము ఆయన చేతుల్లో ఉంది రోమపత్రిక తొమ్మిది అంశం ఐదు లెక్క నుంచి చూడండి సర్వ అధికారము ఆయనకు కలదు పిలిపిలకి రసిన పత్రిక రెండో అంశం ఆరో వశ్రం నుంచి చూడండి ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడి ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోనలేదు గాని మనుషుల పోలికిగా పుట్టి దాసుని స్వరూపమును దర్శించుకుని తను తానే రిక్తునిగా చేసుకును అనే వాక్యం కనబడుతుంది దేవునితో సమ్మానముగా ఉండుట విడిచిపెట్టని కూడని బాగ్యము అని ఎంచుకోనలేదని ఉంటుంది ఆయన మన కొరకు దేవుడయుం కూడా తనను తను తగ్గించుకుని నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని పాప పరిహార్ధబరిగా శివుపై అర్పించారు అంతేగాని ఆయన సృష్టించబడినవాడు కాదు మనమందరం ఈ విషయాన్ని ఎప్పటికైనా అర్థం చేసుకుందాం అందుకే వారు అబ్రహాము కంటే ముందున్న వారిగా పిలువబడుతున్న యేసుక్రి సృష్టికి ముందే ఉన్నవాడి గనక యేసుక్రి వారు అల్పయు ఉమ్మయ్య మొదటి వాడు కడపటి వారు యేసుక్రీస్తు వారు సర్వమానవారి రక్షణార్థమై కన్యక ముందు పుట్టి మానవులను వారి పాపమానికి జీతమైనటువంటి మరణము నుండి రక్షించుటకు వారికి మోక్షమిచ్చుటకు సిలువపై మరణించి తిరిగి మూడవ దినముల లేచి ఆరోహణడై పరలోకమందు సింహాసన ఆశీనుడికై పరము నుండి దిగవచ్చిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు వ్యోహాన్స్ వత ఎంతో అజయం చూస్తే అందుకు యూదులు నీకు ఇంకా నువ్వు యాభై సంవత్సరాలైనా లేవే నీవు అబ్రహాము ఎలా చూస్తున్న ఆయనతో చెప్తున్నప్పుడు ఏసుక్రిస్తువారు అబ్రహాము పుట్టక మునిపే నేను అని నీతో నిశ్చయముగా చెప్తున్నాను అని చెప్పే అంటే ఆయన అబ్రహాము కంటే ముందున్నవాడు అలాగే మీకు గ్రంథము ఐదు వాద్యం రెండో వచ్చిన బెత్తలహేము ఎఫ్రత యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నాకరకు ఇజ్రాలు ఎలాబో నీలో నుండి వచ్చును పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్ష అని ఉంటుంది పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ప్రత్యక్షత ఎల్లప్పుడూ ఉంటుంది ఇంకా అనేకమైనటువంటి విషయాలు దేవుని యొక్క ప్రత్యక్షతను తెలియజేస్తున్నాయి దైవ దేవుని మహిమ దేవుడిని సృష్టించబడిన వాడు కాదు సృష్టికర్తే అని అనేక వాక్యాలు తెలియచేస్తున్నాయి గనుక విమర్శకులు హెచ్చించు మాటలను విడిచిపెట్టి సాత్వికముతో దేవుని యొక్క జ్ఞానము వాక్యము ద్వారా సంపాదించుకోవడానికి సిద్ధపాటు కలిగి ఉండాలని మనం చేస్తూ అటువంటి సిద్ధపాటును దేవుడు మనకు అనుగ్రహించుగాక ఆమె